హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో మాగాయ పప్పు చేశానండి. అంటే మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో పప్పు ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే చెప్పనక్కర్లేదండి. అది ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ కూడా ఫిదా అయిపోతారు. ఈ పప్పు టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా మాగాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మన ఇళ్లలో ఎప్పుడు మాగాయ పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటితోనే మనం ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు ముందుగా కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుని బాగా ఉడికించేసుకోవాలి. కొద్దిగా నూనె అలాగే పసుపు వేస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా పప్పు ఉడికించేసుకుని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు ఒక కప్పు వరకు తీసుకోవాలి, దీన్ని పక్కన పెట్టుకోవాలి. మాగాయి మనం ఇళ్లలో పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం కదా, మ్యాంగో పికిలు, ఎండలో ఎండబెట్టి మామిడికాయ ముక్కలు అలాగే తర్వాత పచ్చడి కలుపుకుంటాం కదా, ఆ పచ్చడి అనమాట అండి. ఇది లాస్ట్ ఇయర్ మాగాయ అనమాట. చూడండి ఇప్పుడు కూడా ఎర్రగా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోనే ఇప్పుడు మనం పప్పు ప్రిపేర్ చేస్తున్నాము. అప్పటికప్పుడు చేసుకుని మాగాయ కంటే బాగా నిలవ ఉన్న మాగాయ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, దాంతోనే ప్రిపేర్ చేయాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను కానీ ఒక అర టీ స్పూన్ కానీ మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగేసిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఓ చిటికెడు ఇంగు కూడా వేసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 4 కానీ 5 కానీ వేసుకోవాలి, కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటాయి. అలాగే కరివేపాకు, ఈ రెండు కొంచెం వేగనివ్వాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. అంటే కొంచెం లిక్విడ్లా ఉండాలి, కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది. అందుకని కొంచెం చూసుకుని వాటర్ వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి మాగాయ పచ్చడి వేసుకోవాలి. ఇది నేను ఇంచుమించుగా ఒక కప్పు పచ్చడి తీసుకున్నాను. మీరు పులుపుని బట్టి వేసుకోండి, మాగాయ అంటే పుల్లగానే ఉంటుంది, కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇందులో వేసేసి.
ఇదైతే లాస్ట్ ఇయర్ పచ్చడి కాబట్టి చాలా బాగుంటుందండి, ఊరిపోయింది, మంచి గుమగుమలాడిపోతుంది అనమాట మాగాయ అయితే. ఎప్పుడు మనం పప్పులో ఆవకాయ మాగాయి నంచు తింటాం కదా, అలా కాకుండా ఇప్పుడు మాగాయతోనే మనం పప్పు వండుకుంటున్నాం అనమాట. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పచ్చడిలో కొంచెం సాల్ట్ ఉంటుంది, అది సరిపోదు, మామూలుగా పైన సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అయిపోయింది చూసారా. ఇందులోకి ఏ రకమైన కూరగాయలు అవసరం లేదు. మనకి ఇంట్లో ఎప్పుడు మాగాయ ఉంటుంది, అలాగే పప్పు కూడా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుంటే మాగాయ పప్పు గుమగుమలాడుతూ రెడీ అయిపోతుంది. ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు, ఎప్పుడైనా సరే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అలాంటప్పుడు ఈ పప్పు వండుకుని తినండి, చాలా బాగుంటుంది. అందులోకి వడియాలు వేయించుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే అన్నంలోకి మాగాయ పప్పు రెడీ అయిపోయింది. వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.